తిరుమల బ్రహ్మోత్సవాలలో అత్యంత కీలకమైన గరుడ వాహన సేవకు విస్తృత బందోబస్తు ఏర్పాటు చేశామని తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. గరుడ వాహన సేవకు అధిక సంఖ్యలో భక్తులు తరలిరానున్నందున సాధారణ రోజుల కంటే భద్రతను భారీగా పెంచామన్నారు. ఏఐ సాంకేతికతతో ట్రాఫిక్ పర్యవేక్షణ జరుగుతుందన్నారు. తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడు సురక్షితంగా స్వామివారిని దర్శించుకుని తిరిగి వెళ్లేలా ఏర్పాట్లు చేశామంటున్న తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడుతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
తిరుమల వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కీలక ఘట్టానికి చేరుకున్నాయి. బ్రహ్మోత్సవాలలో అత్యంత కీలకమైన గరుడ వాహన సేవకు తిరుమల తిరుపతి దేవస్థానం విస్తృత ఏర్పాటు చేసింది. ఆదివారం ఉదయం నుంచే గరుడ వాహన సేవ వీక్షించడానికి లక్షలాది మంది భక్తులు తిరుమలకు చేరుకుంటారు. ఈ నేపథ్యంలో ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేశారు అన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత కీలకమైనది గరుడ వాహన సేవ. గరుడ వాహన సేవకు సంబంధించి మీరు ఎలాంటి ఏర్పాటు చేశారు?
తిరుమల బ్రహ్మోత్సవాల్లో అత్యంత ప్రధానమైన రోజు గరుడోత్సవం. ముఖ్యంగా గరుడోత్సవం రోజు లక్షలాది మంది భక్తులు వివిధ ప్రాంతాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి, దేశ విదేశాల నుండి కూడా వస్తారు. వీరందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా సురక్షితంగా, సంతోషంగా తిరుమల చేరుకొని శ్రీవారిని దర్శించుకోవడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు, భద్రతాపరమైన ఏర్పాట్లు పూర్తిగా టీటీడీ మరియు విజిలెన్స్ వారి కోఆర్డినేషన్తో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సఫిషియంట్ బందోబస్తు ప్లాన్ని ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా ఈ వచ్చే భక్తులకు, విఐపీలకు అందరికీ కూడా సెక్యూరిటీని ఎటువంటి ఇబ్బంది కలగకుండా సామాన్య భక్తుడి యొక్క భద్రత, సంతోషము పోలీస్ బాధ్యతగా వారి భద్రత ప్రధానమైన ఒక ధ్యేయంగా తిరుపతి పోలీస్ శాఖ పనిచేస్తుంది.
మనకు సాధారణ రోజుల్లో ఉన్న కంటే భద్రత పెంచినారా లేకపోతే ఎలా ఉంటుంది అంటారు?
ఖచ్చితంగా సాధారణ రోజుల కంటే ఎక్కువ భద్రత అన్ని రకాలుగా తీసుకోవడం జరిగింది. అటు సెక్యూరిటీ ఆస్పెక్ట్లో బీడీ టీమ్స్, ఏరియా డామినేషన్స్, తర్వాత ఆక్టోపస్ దళాలు, గ్రేహౌండ్స్ దళాలు, N D R F, S D R F, B D bomb disposal teams, interception vehicles, ఇవన్నీ ఒక విధంగా సెక్యూరిటీ ఆస్పెక్ట్లో భక్తులకు ఎటువంటి భద్రతాపరమైన ఇబ్బందులు కలగకుండా ఒక సేఫ్ భావాన్ని కల్పించడానికి ఏర్పాటు చేసుకుంటూ, అటు time to time intelligence collection చేసుకుంటూ, ఇటు సామాన్య భక్తులకు గుంపుకోవడం ఇవన్నీ లేకుండా వారందరినీ గైడ్ చేయడానికి, వారిని ఫెసిలిటేట్ చేయడానికి ఎక్కువగా పోలీసులు ఎక్కడెక్కడైతే లాస్ట్ టైం ఉందో అవన్నీ కూడా కన్సిడర్ చేసుకుంటూ డిప్లాయ్ చేయడం జరిగింది.
వాహనాలు అధిక సంఖ్యలో వచ్చేందుకు అవకాశం ఉంది కదా, తిరుపతి కావచ్చు, తిరుమలలో కావచ్చు. మనకు తిరుమలలో లిమిటెడ్ పార్కింగ్ ప్లేసెస్, దానికి సంబంధించి ఏమైనా ఆల్టర్నేటివ్ మెజర్స్ ఏమైనా ఉన్నాయా?
ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా పార్కింగ్ అనేది ప్రధానమైన ఇంపార్టెంట్ ఇష్యూ. దీనికి సెపరేట్ ఒక ట్రాఫిక్ ఇంటిగ్రేటెడ్ మేనేజ్మెంట్ ప్లాన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు తిరుమలలో ఉన్న నాలుగు వేల వెహికల్స్ యొక్క కెపాసిటీని దృష్టిలో ఉంచుకొని అక్కడ మనము తిరుపతిలో ఐదు ప్రాంతాలు, ముఖ్యంగా భారతీయ విద్యాభవనం, దేవులోకు, రిమైనింగ్ ప్రాంతాలలో పూర్తిగా అక్కడ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ట్రాఫిక్ కల్పిస్తూ అక్కడి నుండి ఆర్టీసీ బస్సుల ద్వారా ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్లే అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. దీని ద్వారా ఇక్కడ ఎన్ని వెహికల్స్ వచ్చాయి దాన్ని బేస్ చేసుకొని ముందు రోజు ఉంటే ఈ రోజు ఈవినింగ్ నుండి టూ వీలర్స్ అలో చేయకుండా పోవడం, Public transportation తప్ప మిగతా వెహికల్స్ని జిఎంసీ నుండి రిటర్న్ చేయడం, ఆర్టీసీ బస్సులను ఎక్కువగా ఎంకరేజ్ చేయడం, తద్వారా భద్రతతో కూడిన భక్తులు ఎంతో సంతోషంగా ఇక్కడ చేరుకునే అవకాశం ఉంది. సో ఇవన్నింటినీ కూడా మీ ద్వారా ఉపయోగించుకోమని, ఎక్కువగా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఉపయోగించమని కోరుకుంటున్నాం.
ఇంకా మనం టెక్నాలజీని ఏ విధంగా వినియోగిస్తున్నాము? చిన్నపిల్లలకు సంబంధించి ఇక్కడ అధిక సంఖ్యలో తరలి వస్తారు కదా భక్తులు, తప్పిపోయేందుకు అవకాశం ఉంది. వాటిపైన మీరు ఎలాంటి టెక్నాలజికల్గా?
ఈసారి టెక్నాలజీని ఎక్కువగా మనం కోఆర్డినేట్ చేసుకోవడం జరుగుతుంది. తిరుమలలో దాదాపు మూడు వేల ఆరు వందల కెమెరాలు, ఏఎన్పిఆర్ కెమెరాస్, ఐఏఐ కెమెరాస్ని అన్ని ప్రాంతాలని కవర్ చేస్తూ, ఇన్నర్ రింగ్ రోడ్, మాడ వీధులు, పార్కింగ్ ప్రాంతాలను అన్నింటినీ కవర్ చేస్తూ మనం ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ ఏర్పాటు జరిగింది. ఈ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్లో అందరు డిపార్ట్మెంట్ శాఖలు, ఒక పోలీసే కాకుండా police, T T D, vigilance, disaster management forces అన్నీ కూడా ఇక్కడ కూర్చొని ఎక్కడ టెక్నాలజీ పరంగా కెమెరాలో ఎక్కడ ఏం జరిగినా ఇమ్మీడియట్గా కమాండ్ కంట్రోల్ ద్వారా లోకల్ ఉన్న ఆఫీసర్కి తెలియజేయడం, ఇంకా అక్కడ ఇంకా ఏదైనా అదనపు బలాలు కావాలంటే పంపించడం, ఇలా దీని అన్నింటినీ కూడా మేనేజ్ చేస్తున్నాం. అంతేకాకుండా అటు తిరుపతిలో కూడా మనం డ్రోన్స్ వాడడం జరుగుతుంది. Railway station, bus stand, Alipiri I P S స్థాయి అధికారిని అక్కడ ఉంచి ఇవన్నీ మానిటర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా చైల్డ్ ట్యాగ్ సిస్టము, తర్వాత వృద్ధులు వీళ్ళంతా తప్పిపోకుండా వీళ్ళకి ఎక్కడెక్కడ హెల్ప్ డెస్క్లు ఉపయోగించి వారందరికీ కూడా చైల్డ్ ట్యాగ్స్ వేయడం, దాంట్లో ఉన్న వివరాలను బట్టి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులకు ఇమ్మీడియట్గా లేదా వాళ్ళ కేర్ టేకర్స్కి అప్పచెప్పడం జరుగుతుంది.
గరుడ సేవ రోజు సాయంత్రం హోల్డింగ్ పాయింట్స్ పెట్టి క్యూ లైన్లు ఏర్పాటు చేసి స్వామివారి దర్శనం కల్పించేందుకు, అంటే మాడవీధుల్లో కేవలం లక్ష ఇరవై వేల మంది, లక్ష ముప్పై వేల మందికి మించి కూర్చోవడానికి అవకాశం లేదు. అంతకు మించిన భక్తులు బయట ఉంటారని వారికి స్వామివారి దర్శనం కల్పించేందుకు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు, హోల్డింగ్ పాయింట్స్ పెట్టి. అక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఒకసారి ఈ మాడవీధులు పూర్తిగా నిండిన తర్వాత అక్కడ ఉన్న ఖాళీ ప్రాంతాల్లో కూడా కెమెరాలో మొత్తం మన కమాండ్ కంట్రోల్ ద్వారా వీక్షించి ఇంకా పూర్తి నింపిన తర్వాత మిగిలిన ఎవరైతే భక్తులు ఈ ఇన్నర్ రింగ్ రోడ్లోను, లేపాక్షి, అఖిలాండము, తర్వాత మేదరమెట్ట ఈ ఏరియాలో ఉన్నారో వీళ్ళందరినీ కూడా సపరేట్ ఈ నాలుగు మాడా స్ట్రీట్లో ఉన్న క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సపరేట్ వీరికి వీళ్ళందరినీ కూడా డ్రైవ్ చేయడము, బస్సుల ద్వారా వీళ్ళని ముందే తీసుకొచ్చే బస్సుల్ని అక్కడ పంపించడము, అక్కడి నుండి క్యూ లైన్లో దాదాపు ఒక రెండు గంటల ముందు వాహనం వచ్చే రెండు గంటలు రెండున్నర గంట ముందు వీరిని తీసుకొని ఇక్కడ నార్త్ నాలుగు మాడా స్ట్రీట్ కార్నర్ నుండి వీరికి డైరెక్ట్గా వాహనం దగ్గర తీసుకునే అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. తద్వారా కూడా మరింత మంది భక్తులు వాహనాన్ని డైరెక్ట్గా వీక్షించే అవకాశం కలుగుతుంది. అదేవిధంగా ఈస్ట్ మాడా స్ట్రీట్స్ ఒకసారి అయిపోయిన తర్వాత మళ్ళీ రీఫిల్లింగ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎక్కువ మంది భక్తులకి దాదాపు లక్షా తొంభై వేల మంది భక్తులు మనకి ఈ గ్యాలరీస్లో ఉంటారు. ఇబ్బంది లేకుండా సురక్షితంగా వాళ్ళు దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీ మీడియా ద్వారా అందరికీ తెలియజేయడం ఏంటంటే పోలీస్ వారు, విజిలెన్స్ వారు, టీటీడీ వాళ్ళు చేసిన సూచనలు పాటించాలని, ఇంతేకాకుండా సోషల్ మీడియాలో వచ్చే వదంతుల్ని పూర్తిగా తెలుసుకోకుండా వాటిని ఫార్వర్డ్ చేయడం చేయకూడదు. వాటిని పూర్తిగా నిర్ధారించుకొని అందులో వాస్తవం ఎంత ఉందో చూసిన తర్వాత ఫార్వర్డ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. కొంతమంది తిరుమల ప్రతిష్టను భంగం కలిగించే దానికి ఎవరైనా ఫార్వర్డ్ చేసినప్పుడు వాటిని నిర్ధారించకుండా ఫార్వర్డ్ చేస్తే ఈ ఫార్వర్డ్ చేసిన అందరినీ కూడా ఖచ్చితంగా కఠిన చట్ట ప్రకారం కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇది పరిస్థితి. గరుడ వాహన సేవ అత్యంత కీలకం కాబట్టి గరుడ వాహన సేవ రోజు ప్రత్యేకంగా ఏర్పాటు చేశామని, సామాజిక మాధ్యమాల ద్వారా అవాస్తవాలు ప్రచారం చేసే వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని, తిరుమల పవిత్రతకు ప్రతిష్టకు భంగం కలిగించకుండా అందరూ పోలీసుకు టీటీడీకి సహకరించి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసేందుకు సహకరించాలని ఎస్పీ అభిప్రాయపడ్డారు. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV news, తిరుమల నుంచి.